నమస్తే అండి, నేను రజా. pawan kalyan గారు పాలిటిక్స్ పరంగా ఎంత యాక్టివ్గా ఉంటారో మనందరికి కూడా తెలిసిందే. సో పాలిటిక్స్ అనే పాటికి సినిమాలను కూడా పక్కన పెట్టేసి రాజకీయాలను చేస్తూ ఉంటాడు. అయితే ఏంటంటే తను సినిమాల్ని తాను మర్చిపోయాడేమో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే 3 సినిమాలు లైన్లో ఉన్నాయి. వాటిలో పీరియాడిక్ డ్రామా సినిమాలు ఉన్నాయి, అదేవిధంగా పాన్ ఇండియా సినిమాలు ఉన్నాయి. అసలు ఓజీ అయితే పాన్ వరల్డ్ సినిమా కాబోతోంది. నాకు అర్థం కాదు pawan kalyan గారికి సంబంధించి సినిమాలకు సంబంధించి ఆయనకు గుర్తుందో లేదా, అసలు ఏం చేయాలనుకుంటున్నారో నాకైతే ఇప్పటికీ కూడా అర్థం కావట్లేదు. 3 సినిమాలు లైన్లో ఉంటే రేపు సమ్మర్కి హరిహర వీరమల్లు అనే సినిమా రాబోతుంది అన్నట్టు ఒక టాక్ అయితే నడిచింది. అది వస్తుందో లేదో కూడా డౌట్, ఎలాంటి అప్డేట్స్ లేవు. ఫ్యాన్స్ ఏమో అడుగుతున్నారు, మనకేమన్నా ఇన్ఫర్మేషన్ వచ్చిందంటే ఆ ఇన్ఫర్మేషన్ కూడా లేదు. సరే, డివివి దానయ్య గారికి సంబంధించి ఏదైనా చేస్తే మామ రియాక్షన్స్ వేరేలా ఉంటున్నాయి ట్విట్టర్ వేదికగా అయితే. సో అప్డేట్స్ ఇవ్వట్లేదు. ఫస్ట్ సాంగ్ అన్నారు, pawan kalyan గారి సాంగ్ ఒకటి మాత్రం బయటకు వచ్చింది. ఆ తర్వాత ఇంకా మర్చిపోయారు అది కూడా. ఏం జరుగుతుంది అసలుకి? సినిమా అప్డేట్స్ ఇస్తారా ఇయ్యారా? అరే ఆల్రెడీ జనవరి అయిపోయింది, ఫిబ్రవరి మార్చి 2 మంత్స్లో నాకు సినిమా వచ్చే లెక్కైతే అసలు ప్రమోషన్స్ అవేవి ఎక్కడ, హంగామా ఏది, హడావిడేది? 2 నెలల్లో అంటే మార్చ్ జనవరి అయిపోయింది, డిసెంబరు లేకపోతే అక్టోబర్ నవంబర్ ఆ టైం అయితే అనుకోవచ్చు. బట్ వీళ్ళు మార్చిలోనో ఏప్రిల్లో సమ్మర్లో పక్కాగా వస్తున్నామని చెప్తే ఇప్పటికే ఆల్రెడీ ఒక నెల కంప్లీట్ అయిపోతే జనవరికి సంబంధించి ఫిబ్రవరి నెల మొత్తం ఇంకా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్, లేకపోతే ఆ వర్క్ ఈ వర్క్, అసలు ఏ వర్క్ ఏం జరుగుతోంది అనేది కూడా ఎలాంటి అప్డేట్స్ లేకుండా కేవలం గాలికి వదిలేసినట్టు నాకైతే అనిపిస్తుంది. pawan kalyan గారు అసలు షూటింగ్కి వెళ్తున్నారా లేదా? ఆయన నాకు తెలిసినంత వరకు అయితే షూటింగ్ వేరే క్యారెక్టర్స్ ఏవైతే ఉంటాయో వాటి వరకు అయితే కంప్లీట్ చేసినారు. కేవలం pawan kalyan గారికి సంబంధించినటువంటి సీన్స్ ఏవైతే ఉంటాయో వాటిని మాత్రమే చేయాల్సి ఉంది. మరి ఇప్పటి వరకు వాటిని pawan kalyan గారు నాకు తెలిసి పెద్దగా వెళ్ళి అక్కడికి వెళ్ళి షూటింగ్ చేసినట్టు ఎక్కడ కూడా అనిపించలేదు. అమరావతిలో ఒక షెడ్యూల్ చేసినట్టున్నారు, అది కూడా ఒక 5 నుంచి 10 రోజుల పాటు మాత్రమే, అంతే తప్ప ఎక్కడ కూడా ఎక్కువ చేయలేదు. సో అభిమానులంతా కూడా అడుగుతున్నారు, అసలు మన సినిమా వచ్చిద్దా రాదా, అసలు pawan kalyan గారు ఏం చేస్తున్నారు, ఆయన లేచినప్పటి నుంచి పాలన అంటే తిరుగుతున్నారు. ఇప్పుడు సర్క్యులేట్ అవుతున్న విషయం ఆయన అమెరికా కూడా వెళ్తారనేది రకరకాల వార్తలు వస్తున్న నేపథ్యంలో జనసేన పార్టీ శతాగ్ని అయితే క్లారిటీ ఇచ్చింది. pawan kalyan గారు ఒకవేళ వెళ్ళాలనుకుంటే కనుక ఆ నిర్ణయాన్ని అఫీషియల్ హ్యాండిల్స్తో తెలియజేస్తామని. ఏమో నాకైతే అర్థం కావట్లేదు. ఎవ్రీడే వస్తున్నటువంటి అప్డేట్స్ ఏంటంటే ప్రతిరోజు కూడా pawan kalyan గారు ఆయా శాఖ మంత్రులు ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళందరితో కూడా మీటింగ్లు చేస్తూ ఉన్నారంట. మీటింగులు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించినటువంటి పనుల విషయంలో కావచ్చు, అదేవిధంగా అన్ని నియోజకవర్గాలకు సంబంధించినటువంటి పంచాయతీరాజ్కి సంబంధించినటువంటి పనులు వీటి విషయంలోనే pawan kalyan గారు నిమగ్నమయ్యారని. సినిమా షూటింగ్స్ అసలు నాకు తెలిసి జనవరిలో pawan kalyan గారు సినిమా షూటింగ్ చేసిన నాకు తెలిసి ఒక్కరోజు కూడా లేదనుకుంటా, ఒక్కరోజు కూడా చేయలే. ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ అనే సినిమా అసలు సెట్స్ మీదకి వెళ్ళిందో లేదో కూడా డౌటే. ఆ బౌండ్ స్క్రిప్ట్ రెడీ అయిందో లేదో కూడా బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్గా మారింది. ఎందుకంటే హరీష్ శంకర్తో చేయాల్సినటువంటి ఈ సినిమా కోసం కూడా ఫ్యాన్స్ వెయిటింగ్ అనమాట. ఇది ఫస్ట్ వచ్చేసి ఏదైతే డబ్ చేస్తారని చెప్పేసి డబ్ కాదు, రీమేక్ చేస్తారని చెప్పేసి అనుకున్నారు. కానీ ఇది రీమేక్ సినిమా కాదు, స్ట్రైట్ సినిమాలానే ఉంటుందని చెప్పేసి ఒక ఐడియా అయితే ఇచ్చినారు. ఇక ఓజీ సినిమా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా పవన్ కళ్యాణ్ గారు 10-20 రోజులు 30 రోజులు చేస్తే అయిపోద్దని చెప్పినారు. ఇంకా అదేమైందో తెలియదు. హరిహర వీరమల్లు ఒక రీసెంట్గా పాట అయితే రిలీజ్ చేశారు. అది కూడా పవన్ కళ్యాణ్ గారు పాడిన పాట. మరి అది ఎన్నేళ్ల క్రితం రికార్డ్ చేశారు నాకైతే తెలియదు. కానీ నాకు తెలిసి అది రీసెంట్గా రికార్డ్ చేసిన సాంగ్ అయితే కాదు, కొన్నేళ్ల క్రితమే రికార్డ్ చేశారు. ఇప్పుడు ఎలక్షన్స్కి ముందే రికార్డ్ చేసి దాన్ని ఈరోజు వదిలేరు. ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి, కానీ సినిమా నుంచి ఎలాంటి అప్డేట్స్ లేవు. ఫ్యాన్స్ అయితే అప్డేట్స్ అడుగుతున్నారు. మూవీ టైం ఏమన్నా స్పందించిద్దామో చూద్దామని చెప్పేసి ఎదురు చూస్తున్నాం. కానీ ఏ ఒక్కరూ స్పందించట్లా. అటు డివివి దానయ్య గారు కావచ్చు, ఇటు ఏఎం రత్నం గారు కావచ్చు, అటు మైత్రి మూవీ మేకర్స్ కావచ్చు. సో పవన్ కళ్యాణ్ గారి సినిమాల విషయంలో ఏ ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్పందించినటువంటి పరిస్థితి. మరి వీటన్నిటి రీత్యా పవన్ కళ్యాణ్ గారు పాలిటిక్స్ ఒక్కటే కాదు, తప్పనిసరిగా రాజకీయాలతో పాటు సినిమాలు చేయాల్సిందే, ఆ సినిమాలు రావాల్సిందే. అసలుకే ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత వస్తున్నటువంటి సినిమా, సో క్రేజ్ మామూలుగా ఉండదు. ఒక పక్క టీడీపీ అభిమానులు కావచ్చు, ఒక పక్క పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కావచ్చు, మెగా అభిమానులు కావచ్చు, అసలు రచ్చ రచ్చ చేస్తారన్నమాట. సో గ్రాండ్గా రిలీజ్ అవుతుంది, అది దాంట్లో మాత్రం ఎలాంటి భేషజాలు లేవు. కానీ ఏంటంటే ఎప్పుడు వస్తారు అదే ఒక బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్గా మారింది. చూడాలి, ఈగర్గా అయితే వెయిట్ చేస్తున్నాం. సో పోస్టర్ అయినా రిలీజ్ చేయండి, లేదంటే ఒక చిన్న గ్లిమ్స్ అయినా రిలీజ్ చేయండి, సాంగ్కి సంబంధించి చిన్న ప్రోమో అయినా ఇవ్వండి. మన సంక్రాంతికి ఏదో అనుకున్నాం అది అవలా, జనవరి 1కి ఏదో అనుకున్నాం అవలా, క్రిస్మస్కి ఏదో అనుకున్నాం అది కూడా అవలా. ఏమో అసలుకి ఏమి అప్డేట్లు కూడా లేవు సినిమాల నుంచి. ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తున్నారు. మీరు దీనికి సంబంధించి మూవీ టీం ఏ విధంగా రియాక్ట్ అవుతుందో చూడాలి. ఫ్యాన్స్ని ఇబ్బంది పెట్టడం ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. డివివి దానయ్య గారు, అదేవిధంగా ఏఎం రత్నం గారు ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే కొన్నేళ్ళు అయిపోయింది పవన్ కళ్యాణ్ గారి సినిమాలు వచ్చి. ఎప్పుడో బ్రో అనే సినిమా తర్వాత పెద్ద సినిమాలు ఎక్కడ కూడా లేవు. ఆయన రెగ్యులర్ పాలిటిక్స్లో బిజీ అయిపోయినాడు. ఇంకా అప్పటి నుంచి politics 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 okay, ఆయనకి ఇష్టం కాబట్టి చేస్తాడు. దాంతోపాటు మాకు సినిమాలు కూడా కావాలి కదా అనేది అభిమానులు అడుగుతున్నారు. మరి దీనికి సంబంధించి ఎలాంటి రియాక్షన్ వచ్చిందో చూడాలి.